ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. సాధారణంగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణంగా లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో మీనరాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మీనరాశి శరీ రాశి ద్వి స్వభావ రాశి, జలతత్వం రాశి అని పిలుస్తూ ఉంటారు. ఒంటి చేపలు ఒక దాంట్లో ఒక వైపుకు మరొక కల ఉన్నట్టు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశిచక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అందానికి పెట్టింది పేరులా వీరు ఉంటారు. వీరు నల్లటి జుట్టు, అలాగే ఒత్తైనటువంటి కనుబొమ్మలను, గుండ్రటి కళ్ళు, ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే వీరికి శరీర సౌష్టంతో ఎక్కువగా ఉంటుంది. వీరు అందానికి ఎవరైనా దాసోహం అవ్వాల్సిందే, అంత అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా విశిష్టమైన లక్షణాలు కలిగి ఉంటారు. వీరికి భూదేవంత ఓర్పు, సహనం అనేది ఉంటుంది. ఆకాశమంతా విఫలమైనటువంటి హృదయం వీరికి ఉంటుంది. అలాగే మీనరాశి స్త్రీలకు కోపావేశాలు అధికంగా ఉంటాయి. కానీ మీన కానీ వీళ్ళకు మాత్రం కోపావేశాలకు తావు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రయత్నిస్తుంటారు కూడా. కానీ వీరికి కోపం వస్తే మాత్రం అది చాలా తీవ్రంగా ఉంటుంది. మీనరాశిలో జన్మించిన స్త్రీలు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఈ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని చెప్పుకోవచ్చు. ఇతరులకు అపహారం తలపెట్టడం, కుట్రలు చేయడం వీరికి చేతకాదు. మీనరాశిలో జన్మించిన స్త్రీలకు విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనిని కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీనరాశిలో జన్మించిన స్త్రీలకు మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చేసుకోవడానికి ఆలోచనలు ఎంతగా ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉంటుంది. పై పైగా చూసి నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు.
వీ మీనరాశి ఫీల్డ్లోని కొన్ని లక్షణాలు: వీరు పగటి కలలు కంటారు. నచ్చిన విషయాలపై ఆసక్తి చూపరు. వీరు నచ్చిన విషయాల గురించి మాట్లాడకుండా ఉంటారు. నచ్చిన విషయాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. మీనరాశి స్త్రీలు ప్రపంచాన్ని మరియు వాటి చుట్టూ ఉన్న వ్యక్తులను భిన్నమైన కోణం నుండి చూస్తారు. చుట్టుపక్కల సమస్యలతో పాటు తమ వ్యక్తిగత సమస్యలపై పోరాడాలని కోరుకునే వ్యక్తులు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మొండితనం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు అలంకార ప్రియులు. వీరి యొక్క డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ అన్నీ కూడా హై డిగ్నిఫైడ్గానే ఉంటాయి. అలాగే వీరు సంస్కృతి సంప్రదాయాలకు ఎక్కువగా విలువను, గౌరవాన్ని ఇస్తారు. వీరిలో ఆధ్యాత్మిక అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనే తపన కూడా, తాపత్రయం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క రొటీన్ లైఫ్లో కాస్త భిన్నత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అందరికంటే కాస్త భిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. మీనరాశి స్త్రీలకు ఒక పని అప్పగిస్తే అది అందరికంటే వీరే దాన్ని భిన్నంగా చేసి చూపిస్తారు. అంటే గ్రేట్గా ఆలోచించి చేస్తారు. ఆ పని అందరికీ నచ్చుతుంది కూడా. వీరి పనికి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. మీనరాశి స్త్రీలు చాలా క్లిష్టమైన మానసిక స్థితి మరియు భావోద్వేగాలు కలిగి ఉంటారు. దుఃఖానికి, సంతోషానికి దూరంగా ఉండాలనుకునేవారు ఈ మీనరాశి స్త్రీలు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి వాక్చాతుర్యం ఉంటుంది. అలాగే చక్కటి గొంతు కూడా ఉంటుంది. వీరి మాటలు వినసొంపుగా, అందంగా, ఆకర్షణీయంగా, అర్థవంతంగా ఉంటాయి. వీరు తక్కువగా మాట్లాడినా కూడా వీరు ఎక్కువ మందిని ఆకర్షణీయంగా మారుతారు. అలాగే ఒత్తిడి, టెన్షన్ సమయాల్లో ఉన్నవారినైనా వీరిని వద్దకు వచ్చి కొంత సమయాన్ని గడిపితే చాలు, ఎదుటివారి యొక్క చాలా రిలాక్స్ అయితే ఖచ్చితంగా అవుతారు వీరి యొక్క మాటలకి. వీరి సాహిత్యం ఉత్సాహం, ఉల్లాసంగా, సంతోషంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉత్తమమైన ఆలోచనలు అయితే ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు స్నేహితులతో గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వారితో బిందు విహారయాత్రలకు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి ఆనందం వచ్చిన, బాధ వచ్చిన ఇష్టమైన ఇష్టంగా చాలా ఈజీగా బయటపడిపోతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఆవేశంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు కఠినమైన మాటలు మాట్లాడతారు. అది ఎదుటివారి మనసు నొచ్చుకునేలా ప్రవర్తిస్తారు. వీరు ఎదుటివారి తప్పులను వారికి తెలియజేస్తారు తప్ప వారి ఇబ్బందులకు పెట్టే ఆలోచనలు వీరి యందు చేయరు. వీరికి కష్టపడే పనిచేసే మనస్తత్వం కాబట్టి ఎదుటివారి సొమ్మును వీరు ఉచితంగా అస్సలు ఆశించరు. ఎదుటివారికి సహాయం చేయాలని అనుకుంటారు. సహాయ సహకారాలతో వీరిదే పై చేయిగా ఉండాలనుకుంటారు. ఎదుటివారికి సహాయ సహకారాలు చేస్తారు. కానీ ఎదుటివారి వారి వద్ద ఎంతటి అవసరం వచ్చినా ఎదుటివారి నుంచి చేసాపి అడగరు. అలాగే మీనరాశి జన్మించిన స్త్రీలకు అందరినీ కలుపుకునేటువంటి మనస్తత్వం ఉంటుంది. ఎదుటి వ్యక్తులకు వీరికి చిన్న బహుమతి ఇచ్చినా చాలు, వీరు ఎంతో సంతోషపడి పొంగిపోతారు. వీరు డబ్బుకు ఎలా లొంగరు. గుర్తింపు అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. వీరికి ఇష్టం లేని చోట, వీరి పేరుకు కా ప్రాధాన్యత లేని చోట వీరు ఎక్కువసేపు ఉండలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ధైర్యం ఎక్కువగానే ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే తట్టుకుని నిలబడగలిగే గుండె నిబ్బరం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. దానిని అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు హాస్యాస్పదంగా ఉంటారు. హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఉల్లాసవంతంగా ఉంచాలనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు మానసికంగా కుంగిపోయినప్పుడు అభ్యంతరంగా ఫీల్ అవుతారు. అలాంటి సమయంలో కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, తన భర్త కానీ, వారి స్నేహితు సన్నిహితులు కానీ తోడుగా వారిని వారి యొక్క తోడును కోరుకుంటూ ఉంటారు. వారి యొక్క ప్రోహ ప్రోత్సాహాన్ని ఎక్కువగా కోరుకుంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన స్త్రీలు చాలా ధైర్యంగా ఉంటారండి. ఉదాహరణకు ఒక సంఘటన జరిగినప్పుడు తన భర్త కానీ, పిల్లలు కానీ, కుటుంబ సభ్యులు కానీ ధైర్యం కోల్పోయినప్పుడు వీరు మాత్రం నేనున్నాను, నేను చూసుకుంటాను అనే ధైర్యం ఉండి నేను చెప్తారు. కానీ ఆ సమస్య గురించి వీరే భయపడతారు. కానీ వీరు భయప భయాన్ని బయట కనిపించనివ్వరు. వీరు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారు. అయితే వీరు తనను తాను రక్షించుకోవడానికి ఇతరుల్లో ఉంటూ తను బలహీనంగా కాకుండా ఉండడానికి మాత్రమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు. అంటే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారు. ఇక జీవిత భాగస్వామికి గౌరవ మర్యాదలు విలువనిస్తారు. తన పిల్లల పట్ల తన ప్రేమను, ఔన్నత్యాన్ని చాటుతారు. మీనరాశి వారి సంతానం చాలా మంచి స్థాయికి సాధిస్తారు. వీరికి జాలి, దయ, రక్షణ వంటివి ఎక్కువగా ఉంటాయి. ఎవరినైనా పేదవారైనా అనాథ పిల్లల్ని బాగా బాధలో ఉంటే అక్కడ వారిని ఎక్కువగా చూస్తూ ఉండలేరు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణం అని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇంటిని నడిపే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఖర్చు అధికంగా పెరుగుతూ ఉంటాయి. అది తప్పు కాదు, పొరపాటు కాదని సమర్థించుకుంటూ ఉంటారు కూడా. ఎంత ఖర్చు చేస్తారో అవసరమైతే తన ఆర్థిక పరిస్థితులను సరిగ్గా లేనప్పుడు, ఉండే సమయాల్లో ఉన్నప్పుడు తన ఆర్థిక స్థితిని చక్కబెట్టుకోవడానికి తన యొక్క అవసరాన్ని అవసరాన్ని త్యాగం చేసుకుని పొదుపు చేసుకుంటారు. అలాంటి పొదుపు చేయ సత్తా మీనరాశి స్త్రీలకు ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత అవకాశాల్లో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్ళేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ వీరు విద్యపై ఎనలేని మమకారం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు నలుగురిలో ఎక్కువగా కలవలేరు. అలాగే అవసరమైతే వెయ్యి మంది ఉన్న చోటైనా మా దాటిగా మాట్లాడే సత్తా వీరికి ఉంటుంది.
అంతటి ప్రతిభ సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు సమయస్ఫూర్తి బాగుంటుంది. వీరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. వీరికి అన్ని విషయాలు అవగాహన అనేది ఉంటుంది. రాజకీయ రంగం, సినిమా రంగం, అలాగే క్రీడా రంగం ఎలా ఏ విషయం గురించి ఎవరితోనైతే బాగ్దాటిగా మాట్లాడగలిగే సత్తా వీరిలో ఉంటుంది. ఇలాంటి విషయాల పట్ల అవగాహన కల్పిస్తూ ఉంటారు కూడా. అలాగే వీరికి అన్నీ నాకే తెలుసు అని ఫీల్ అవ్వరు. వారికి తెలియని విషయాలు ఎదుటి వారిని అడిగి తెలుసుకుంటారు, నేర్చుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయం వీరికి ఎక్కువగా ఉంటుంది. మీనరాశిలో జన్మించిన స్త్రీల యొక్క వైవాహిక జీవితం అనేది కాస్త ఒడిదొడుకులు సాగినప్పటికీ ఆ తర్వాత సరిదిద్దుకుంటుంది. వీరి యొక్క దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువులు సహకారం అవసరం అవుతుంది. మీనరాశికి చెందిన తమ కుటుంబ సభ్యులను పూర్తి స్థాయిలో తమపై వేసుకుంటారు. ఫలితంగా ఇంట బయట అందరి మన్ననలు పొందుతారు. మీనరాశిలో జన్మించిన స్త్రీలు చాలా భావోద్వేగాలతో ఉంటారు. ఆధ్యాత్మిక విశ్వసించే వ్యక్తులు నిర్వహణ మరియు ఆరోగ్య సమస్యలు పనులలో రాణించగలుగుతారు. Social work, charity, personal care, productions, medical care వంటివి ప్రతి ఒక్కటి కూడా మేలు చేస్తూనే ఉంటారు. మేనేజ్మెంట్, క్యాటరింగ్, IT సంబంధిత ఉద్యోగాలు కూడా అలాంటివి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా రాణించగలుగుతారు. మీనరాశిలో జన్మించిన స్త్రీలకు చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం లాంటి ఇతర కళారంగాల్లో వీరు ఉరకలుగా ఉంటారు. సో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదండి మీనరాశిలో జన్మించిన వారి యొక్క స్త్రీల యొక్క గుణాలు, లక్షణాలు, గుణగణాలు, అభిప్రాయాలు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Please subscribe my channel.